హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం B.Pharmacy and PharmD complete చేసిన వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఏముంటాయి, సో వాటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో బీఫార్మ్ అయిపోయిన తర్వాత ఏ ఏ పొజిషన్స్లో మనం జాయిన్ అవ్వచ్చు అండ్ PharmD అయిపోయిన తర్వాత ఏ ఏ పొజిషన్లో జాయిన్ అవ్వచ్చు, వీటి గురించి కంప్లీట్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ మనం B.Pharmacy చూద్దామండి. సో B.Pharmacy వచ్చేలాకి మనకి మెయిన్గా B.Pharmacy మనం ఇండస్ట్రీ ఓరియంటెడ్గా చదువుతామండి. సో ఇండస్ట్రీ అండ్ టెక్నికల్ ఓరియంటెడ్గా ఉంటాయి jobs కూడా మనకి. సో జాబ్ రోల్ వచ్చి మెయిన్లీ ఫార్మా ఇండస్ట్రీ అండి. So pharma industry and research, sales and regulatory, ఈ 4 డివిజన్స్ మేజర్ jobs ఉంటాయి. సో మన ఫార్మా ఇండస్ట్రీలో 2 టైప్స్ ఆఫ్ ఫార్మా ఇండస్ట్రీస్ ఉంటాయండి. Bulk drug industries and formulations కానీ ప్రొడక్షన్ ఇండస్ట్రీ కానీ ఉంటాయండి. సో మీకు బల్క్ డ్రగ్ ఇండస్ట్రీ వచ్చేలకి రా మెటీరియల్స్ అంటే API, active pharmaceutical ingredients కానివ్వండి, ఓకే, ఎక్సిపియన్స్ కానివ్వండి, వీటి గురించి తయారు చేసేది బల్క్ డ్రగ్ ఇండస్ట్రీ. అంటే మనకి ట్యాబ్లెట్స్ కావాల్సిన ముడి పదార్థాలు తయారు చేసేది బల్క్ డ్రగ్ ఇండస్ట్రీ అండి. ఎగ్జాంపుల్ దివీస్ ల్యాబొరేటరీస్, ఇవన్నీ మనకి బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ అంటారు. అంటే వాళ్ళు పౌడర్స్ తయారు చేస్తారండి. వాళ్ళు ట్యాబ్లెట్స్ కానీ క్యాప్సూల్స్ కానీ సిరప్స్ కానీ ఏం తయారు చేయరు. దానికి సంబంధించిన మెటీరియల్ ఒకటి బల్క్ డ్రగ్ ఇండస్ట్రీలో చేస్తారండి. సో ఇక్కడ మనకి బల్క్ డ్రగ్ ఇండస్ట్రీలో మనకి ఎక్కువ వర్క్ ఉండిద్ది అండి, కొద్దిగా వర్క్ లోడ్ ఎక్కువ ఉండిద్ది. అదే నార్మల్ ప్రొడక్షన్ యూనిట్స్, ఆ ఫార్ములేషన్ యూనిట్స్ కానీ ప్రొడక్షన్ యూనిట్స్ అయితే మీకు నార్మల్గా మనం ఆ బల్క్ డ్రగ్ నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ని తీసుకొని మనం ఫార్ములేట్ చేసి ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ చేస్తామండి. సో దీనిలో మనకి ఫార్మా ఇండస్ట్రీలో వచ్చేళ్ళకి మీకు ఫస్ట్ ప్రొడక్షన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇందాక చెప్పాను ప్రొడక్షన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్లో మనకి production chemist and quality analyst. So production chemist వచ్చేళ్ళకి మీకు ప్రిపరేషన్స్ అండి. సో ఫార్ములేషన్స్ అయితే ప్రిపరేషన్స్ ఏదైనా ఉంటే వాళ్ళని ప్రొడక్షన్ కెమిస్ట్ అంటారు. క్వాలిటీ అనలిస్ట్ వచ్చేళ్ళకి మనం తయారు చేసిన డ్రగ్స్ని టెస్టింగ్ చేసి, అంటే అనాలిసిస్ చేసి వాటిని రిపోర్ట్ ఇస్తే క్వాలిటీ అనలిస్ట్ అంటారు. Quality control officer. So quality control officer అంటే సేమ్ మన డ్రై ల్యాబ్ ఉండిద్దండి. డ్రై ల్యాబ్లో మనకి టెస్ట్ చేసి వాటికి వచ్చిన రిపోర్ట్స్ మనం చేస్తే క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్ అంటారండి. సో ఇలా మనకి ప్రొడక్షన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉంది. అదే క్వాలిటీ అష్యూరెన్స్ అండి. క్వాలిటీ అష్యూరెన్స్ వచ్చేళ్ళకి మెయిన్ డ్యూటీ వచ్చేళ్ళకి మనకి డాక్యుమెంటేషన్ అండి. మనం చేసిన ప్రతి ఒక్కటి మనకి రెగ్యులేటరీ బాడీస్కి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి వచ్చింది. అండ్ ఆడిట్స్కి వచ్చినప్పుడు వేరే కంపెనీ వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనకు ఆర్డర్స్ ఇవ్వాలని ఏమైనా చూసినా వాళ్ళు డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తారు. సో ఈ డాక్యుమెంట్స్ అన్ని మనం ఎవరు చేస్తారంటే క్వాలిటీ అష్యూరెన్స్ పీపుల్ చూస్తారండి. సో క్వాలిటీ అష్యూరెన్స్ పీపుల్ అంటే జస్ట్ కంప్యూటర్ ముందు కూర్చొని మనం డాక్యుమెంటేషన్ వర్క్ లాగా ఇందాక పైన చెప్పాను కానీ క్వాలిటీ కంట్రోల్ కానీ క్వాలిటీ అనలిస్ట్ కానీ ఇది మనం ఇన్స్ట్రుమెంట్స్ హ్యాండిల్ చేస్తే మనం అనాలిసిస్ చేస్తామండి. సో పైన అంతా ఇన్స్ట్రుమెంట్స్ హ్యాండిల్ చేస్తే కిందకు వచ్చే documentation. So ensuring drug meet standards and regulatory requirements. So మనకి పర్టికులర్ ఏ కంట్రీకి మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నామో ఆ రెగ్యులేటరీ మీట్ అయ్యేలాగా మనం దానికి డాక్యుమెంట్ చేసి చార్జ్ చేసేది క్వాలిటీ అష్యూరెన్స్ అండి.
థర్డ్ వన్ వచ్చి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, R&D అంటారండి. సో ఆర్ఎండిలో ఎఫ్ఆర్ఎండి ఉండిద్ది, ఏఆర్ఎండి ఉండిద్ది, ఫార్ములేటివ్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఉండిద్ది, and analytical research and development ఉండిద్ది, అండ్ నార్మల్ ఆర్ఎండి ఉండిద్ది, ఇలా రకరకాలు. సో ఆర్ఎండి వచ్చేళ్ళకి రీసెర్చ్ అండి, న్యూ ఫార్ములేషన్స్ కనుక్కోవటం, న్యూ మెథడ్స్ కనుక్కోవటం, ఓకేనండి. అలా న్యూ కెమికల్ మాయిటీస్ కనుక్కోవటం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రీసెర్చ్ పర్పస్ అంతా ఇక్కడ చేస్తారండి. సో ఇది ఇండస్ట్రీలో మనకున్న త్రీ మేజర్ కేటగిరీస్ అండి. సో ఫార్ములేషన్స్, అది production, manufacturing, quality control and R&D అండి. నెక్స్ట్ మనం రెగ్యులేటరీ అఫైర్స్ అండి. సో రెగ్యులేటరీ అఫైర్స్ వచ్చేలోపు ఇప్పుడు ఉన్న రీసెంట్ ఇయర్స్లో బాగా పాపులర్ అయిన కోర్స్ అండి ఇది రెగ్యులేటరీ అఫైర్స్. సో ఈ రెగ్యులేటరీ అఫైర్స్ ఏంటంటే మనం ఏదైతే కంట్రీకి మనం పంపిస్తాం, ఎక్స్పోర్ట్ చేస్తున్నామో ఆ కంట్రీకి తగ్గట్టుగా అప్రూవల్స్ తెచ్చుకోవాలండి. సో మనం అప్రూవల్స్ తెచ్చుకొని దానికి కంప్లీట్ డాక్యుమెంటేషన్ ఎలా చేయాలి, ఆ అప్రూవల్స్ పాలసీస్ ఏంటిది, వాళ్ళకి లాస్, వాళ్ళ కంట్రీలో ఉన్న లాస్ ప్రకారం మన ఒక్కొక్క drug, food and drug administration laws అని అలా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి డిఫరెంట్ లాస్ ఉంటాయండి. సో వీటి పరంగా డాక్యుమెంటేషన్ చేసి వాటికి అప్రూవల్స్ తెచ్చే బాధ్యత ఈ రెగ్యులేటరీ అఫైర్స్ వాళ్ళదండి. సో ఇక్కడ regulatory affairs associate and documentation scientist, ఈ రెండు ఈ జాబ్ రోల్స్ అండి రెగ్యులేటరీ అఫైర్స్ కింద. And next clinical research and pharmacovigilance. So ఇది వచ్చేలకే బీఫామ్ వాళ్ళకు తక్కువ ఛాన్సెస్ ఉండిద్దండి, కానీ వీళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు అండి. సో మనకు ఫార్మకో విజిలెన్స్ వచ్చేలకి ఏడిఆర్ రియాక్షన్స్ అబ్జర్వ్ చేసి దానికి సంబంధించిన డేటా. సో ఇక్కడ మీ కాంపిటీషన్ వచ్చి ఫార్మ్ డి వాళ్ళు వస్తారండి. సో మేజర్గా clinical research and pharmacovigilance ఎక్కువ పర్సెంట్ ఫార్మ్ డి వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, మీకు 30% బీఫామ్ వాళ్ళకి ఇస్తారండి. సో ఈ clinical trials monitoring, drug safety reporting and clinical research associate, drug safety associate, pharmacovigilance officers, ఇవన్నీ ఇక్కడ ఉన్న జాబ్ రోల్స్ అండి. సో వీటికి సపరేట్ కోర్స్ చేయాల్సి వచ్చింది మనం, అంటే బీఫామ్ అయిపోతే సపరేట్గా సర్టిఫికేషన్ చేసి దానిలో జాయిన్ అవ్వాలండి. And next hospital community pharmacist. So ఇది కమ్యూనిటీ pharmacist కన్నా హాస్పిటల్ pharmacist అంటే మన బీఫామ్ అయిపోయిన తర్వాత పీసీ ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో రిజిస్ట్రేషన్ చేసుకొని మనం నార్మల్ ఫార్మసిస్ట్గా చేయొచ్చు అండి. క్లినికల్ pharmacist వాళ్ళకి PharmD వాళ్ళు అవుతారండి, మనం నార్మల్ ఫార్మసిస్ట్గా చేసుకోవచ్చు. సో మనం ఏం చేస్తాం, డిస్పెన్సింగ్ మెడిసిన్స్, మెడికల్ అలా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చి medical coding and medical writing. So medical coding అంటే మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది, medical coding and medical writing and medical record review, scientific documentation. So these are the major job roles of B Pharmacy అండి. సో బీఫామ్ అయిపోయిన తర్వాత సో ఎంఫామ్ అయినా ఏ జాబ్ రోల్స్ అండి, కాకపోతే పొజిషన్ మారింది మనకి. అది B Pharmacy UG level, M Pharmacy PG level అండి. సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ జాబ్ రోల్స్ మనకి బీఫామ్ కంప్లీట్ అయిన తర్వాత అండి. సో అందరూ బీఫామ్ అయిపోగానే ఓన్లీ మనకి మెడికల్ షాప్, మెడికల్ షాప్ అంటారు. ఇంకా మీకు డీటెయిల్ చెప్పాలంటే నాకు వీడియో టైం ఎక్కువ అవుతుంది కానీ షార్ట్గా ఫాస్ట్ చెప్తున్నానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే బీఫామ్ రిలేటెడ్ నన్ను కమెంట్ సెక్షన్లో అడగనండి. అండ్ మీకు ఒకవేళ నాకు ఇండస్ట్రీ ఇంట్రెస్ట్ లేదు, సో నేను ఇండస్ట్రీ కాకుండా నాకు ఏం jobs అంటే నాన్ కోర్ కెరీర్ ఆప్షన్స్ అండి. So core career options industry, non core career ఆప్షన్కి వచ్చేలాగే sales and marketing అండి, మెడికల్ రిప్రజెంటేటివ్, ప్రోడక్ట్ ఎగ్జిక్యూటివ్, ఈ కింద మనకి బీఫామ్లో ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఒకవేళ మీరు బీఫామ్ చేసి నేను ఎంబీఏ చేస్తాను, ఫార్మా ఎంబీఏ అని ఉంటుందండి. So MBA and pharma management. So ఇక్కడ అయితే మీకు ఫార్మా కంపెనీలో మేనేజర్గా చేసుకోవచ్చు ఈ ఫార్మా ఎంబీఏ చేస్తే. అండ్ రేపు గవర్నమెంట్ జాబ్స్కి వచ్చేళ్ళకి మీకు డ్రగ్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, గవర్నమెంట్ pharmacist కానివచ్చు, ఓకేనండి. నెక్స్ట్ మీకు సెంట్రల్ డ్రగ్ స్టాండర్డ్ CDSCO ఉంది కదండి, Central Drug Standards Control Organisation, వీటిలో కానివ్వండి, ఓకేనండి. ఇలా మీకు ఏ ఏ గవర్నమెంట్ జాబ్ రోల్కైనా సరే మీరు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి, అంటే రైల్వే కానీ డిఫెన్స్ కానీ వీటన్నిటికీ. సో అవి రాసుకొని మీరు గవర్నమెంట్ పోస్ట్కి వెళ్ళొచ్చండి. సో డ్రగ్ ఇన్స్పెక్టర్స్కి కానీ ఈ రైల్వే jobs కానీ every year notification drug inspector పడుతుంది ఎవ్రీ ఇయర్. రైల్వే pharmacist కానివ్వండి, ఈఎస్ఐ కానివ్వండి, డిఫెన్స్ కానీ ఎవ్రీ ఇయర్ మన pharmacist jobs అయితే పడతానే ఉండిద్దండి. అండ్ నెక్స్ట్ మీకు అకాడమిక్స్. సో ఇంక ఒకవేళ మీకు అకాడమిక్ అయితే బీఫామ్ కాదు, కంపల్సరీ పీజీ ఉండాలి. సో ఎంఫామ్ కంప్లీట్ అయితే ఎంఫామ్లో మీరు ఏ స్పెషలైజేషన్ చేస్తారో ఆ స్పెషలైజేషన్ కింద మీరు అకాడమిక్స్ కింద లెక్చర్ కింద జాయిన్ అవ్వచ్చు. సో లెక్చర్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత మీరు ఎంఫామ్ అయిపోయిన తర్వాత పిహెచ్డీ చేసుకుంటే డాక్టరేట్ వచ్చింది, దానిలో మీరు అకాడమిక్స్గా సెటిల్ అవ్వచ్చండి. ఇప్పుడు next Pharm D. So Pharm D మీరు PharmD 6 years అయిపోయిన తర్వాత ఏ ఏ జాబ్ రోల్స్ ఉంటాయి. సో మేజర్ PharmD వచ్చేళ్ళకి clinical and patient oriented care oriented, patient care oriented. So ఎక్కువ మనం మెడిసిన్ అండ్ పేషెంట్స్ ఇంటరాక్ట్ అవుతుంది ఇది PharmD వాళ్ళకి. ఇందాక వచ్చి ఇండస్ట్రీతో లింకప్ అంటే మనం పేషెంట్స్ ఇంటరాక్ట్ అవ్వండి, ఓన్లీ pharmacist ఒకళ్ళే బీఫామ్ అయిపోయిన తర్వాత pharmacist ఒకళ్ళే పేషెంట్ ఇంటరాక్ట్ అవుతారు. రిమైనింగ్ జాబ్ అంతా మనం ఇండస్ట్రీలో కానివ్వండి, కంప్యూటర్ ముందు కానీ కూర్చొని చేసేది. కానీ ఇక్కడ వచ్చే PharmD వచ్చేళ్ళకి majority of the job role వచ్చి క్లోజ్ టు the patient అండి. సో పేషెంట్ ప్రాబ్లం ఏంటిది, తన ఒక ఇబ్బందులు ఏంటి తెలుసుకుని ఆ తర్వాత మీరు మెడిసిన్ ఇస్తారండి. సో దానికే ఫస్ట్ మీరు క్లినికల్ pharmacist కింద ఇస్తున్నారండి. సో క్లినికల్ pharmacist వచ్చేలాగా మీరు హాస్పిటల్లో వర్క్ చేసుకుంటా, సో హాస్పిటల్లో మీరు వర్క్ చేసి వాళ్ళకు ఉన్న అడ్వర్స్ రియాక్షన్స్ కానివ్వండి, డ్రగ్ డ్రగ్ ఇంటరాక్షన్స్ కానివ్వండి, వాళ్ళ యొక్క బాడీ యొక్క కండిషన్ బట్టి మీరు మెడిసిన్ ఇస్తారు. దాన్ని క్లినికల్ pharmacist అండి. సో మన ఇండియాలో ఇంక ఇది అంత డెవలప్ అవ్వలేదండి. సో అబ్రాడ్లో అయితే మాత్రం దీనికి చాలా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయండి. సో చాలా హై పెయిడ్ ఫార్మ్స్ మనం అబ్రాడ్లో చూసుకుంటే డాక్టర్ కన్నా క్లినికల్ ఫార్మసిస్టే శాలరీ ఎక్కువ ఉంటుంది. సో అది నెక్స్ట్ వచ్చే clinical research and pharmacovigilance ఇందాక చెప్పాను కదండి. సో బీ ఫామ్లకి ఎలా ఉండిద్దో వీళ్ళు కూడా PharmD వాళ్ళకి కూడా సేమ్ అదే ఉండేది, కానీ ఎక్కువ ఆపర్చునిటీ PharmD వాళ్ళకి ఇస్తారండి. And regulatory affairs. So regulatory affairs ఇందాక చెప్పాను కదండి. అక్కడ వచ్చేళ్ళకి మనకు బీ ఫామ్లు వచ్చేళ్ళకి ఎక్విప్మెంట్స్ గురించి, ప్రొడక్షన్ మాస్టర్ ఫామ్లో రికార్డ్స్ గురించి వాటి గురించి ఉండేది. ఇక్కడ వచ్చేళ్ళకి మీకు ADR reactions గురించి అండ్ అడ్వర్స్ రియాక్షన్స్ కానివ్వండి, సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, వాటి నుంచి మీరు అప్రూవల్స్ ఎలా తెచ్చుకోవచ్చు ఏందనేది ఈ రెగ్యులేటరీ అఫైర్స్ కింద జాయిన్ అవ్వచ్చు అండి మనం. And clinical research associate అంటే ఇక్కడ ఏంటంటే మన క్లినికల్ ట్రయల్స్ అండి. సో మనకి ఏదైతే మనకి డ్రగ్ అప్రూవల్కి వెళ్తున్నప్పుడు క్లినికల్ ట్రయల్స్ కండక్ట్ చేయాలి. ఆ క్లినికల్ ట్రయల్స్ కండక్ట్ చేసేటప్పుడు జాబ్ వచ్చేది క్లినికల్ రీసెర్చ్ అసోసియేట్ అంటారండి. మెడికల్ అడ్వైజర్కి వచ్చి, మెడికల్ అడ్వైజర్ అంటే మనకి ఏం లేదు, మన కంపెనీ ఒక ఎక్స్పర్ట్ And clinical input for the companies కానీ, మెడికల్ అంటే మన మెడిసిన్ అసలు మార్కెట్లో ఎలా ఉంది, సో దానికి ఒక కంప్లీట్ రివ్యూ అని కంపెనీస్కి ఇచ్చేది మెడికల్ అడ్వైజర్ అండి. అండ్ ఇందాక చెప్పినట్టు అకాడమిక్స్ అంటే అకాడమిక్స్కి వచ్చేసరికి సేమ్ మనం PharmD అయిపోయిన తర్వాత మనం లెక్చరర్ కింద జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మీరు ఇంటర్నేషనల్ ఆపర్చునిటీస్ కోసం PharmD అయిపోయిన తర్వాత చెప్పాను కానీ clinical pharmacist, so clinical pharmacist కానీ Hospital Pharmacist వీటికి మాత్రం మీరు అదర్ కంట్రీస్కి వెళ్ళాలనుకుంటే మీరు ఎగ్జామ్స్ రాయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ యూఎస్ చూసుకుంటే నాప్లెక్స్, ఓకేనండి. అదే మీకు కెనడా చూసుకుంటే కెనడాలో CEBC అండి. So the pharmacy examination board of Canada ఒకటి ఉంటుంది. అండ్ అలానే మీకు UAE DHA and Australia KAPS, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ ఎగ్జామ్స్ క్వాలిఫై అయితే మీకు రిజిస్టర్డ్ లైసెన్స్డ్ pharmacist అవుతారు మీరు. సో అక్కడ మీకు జాబ్ పర్మనెంట్ అవుతుందండి. సో ఈ ఎగ్జామ్స్ క్వాలిఫై అవ్వాలి మీరు. సో మన కంప్లీట్ అయిపోయిన PharmD అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ క్వాలిఫై మీరు అక్కడ క్లినికల్ ఫార్మసిస్ట్గా జాబ్ చేస్తే మాత్రం చాలా మంచి ఆపర్చునిటీ ఉండిద్దండి. నెక్స్ట్ అదే బోత్ ఇందాక చెప్పాను కానీ గవర్నమెంట్ jobs వచ్చేలాగా drug inspector for B Pharm, pharmacist in government hospital, state, ఓకేనా, యూపీఎస్సీది, research scientist in government labs, CSRI and ఇంక ల్యాబ్స్ అని నైపర్, DRDO, ISI, ISRO వీటన్నిటిలో మనం చేసుకోవచ్చు అండి టీచింగ్ ఫ్యాకల్టీ. ఒకవేళ మీరు హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలంటే బీఫామ్ అయిపోయిన తర్వాత ఎంఫామ్ చేయాలి. ఎంఫామ్ తర్వాత మనకి ఎంబీఏ ఒకటి ఉండిద్ది, ఎంఎస్ అబ్రాడ్ ఉండి పిహెచ్డి ఉండిద్ది అండి. అదే PharmDకి వస్తే PharmD అయిపోయిన డైరెక్ట్ పిహెచ్డి చేసుకోవాలి. పిహెచ్డి మీకు సబ్జెక్ట్స్కి వచ్చేలాగే clinical pharmacy and pharmacy practice కింద చేసుకోవచ్చు. ఆ తర్వాత ఫెలోషిప్ చేసుకోవచ్చు అండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ జాబ్ రోల్స్ ఉన్నాయండి. సో మీకు ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నన్ను కమెంట్ సెక్షన్లో ఆ పర్టికులర్ జాబ్ ఏదైనా మీకు డౌట్ ఉంటే నన్ను కమెంట్ సెక్షన్లో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you అండి.